Hi viewers, just కొద్దిసేపు క్రితమే ఆంధ్రప్రదేశ్లో first year inter and second year inter results వచ్చాయి. ముందుగా ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఒక మాట చెప్తా. అబ్బాయి, ఏకలవ్యుడు లాంటి వాడే గురి చూసి కొట్టినా గురి తప్పింది, then try చేశాడు, కొట్టాడు. ఇదే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో నేను ఫెయిల్ అయినప్పుడు నాకు మా నాన్న చెప్పింది, అదే నేను మీకు చెప్తున్నా. మనం పాస్ అవ్వాలనే రాసాం, బట్ పాస్ కావాల, మళ్ళీ ప్రిపేర్ అవుదాం, రాద్దాం, కూల్, ఓకేనా? ఇది ఇంక వేరే ఆలోచనలు ఏమొద్దు. పేరెంట్స్ కూడా మీ పిల్లల్ని దయచేసి ఒక్క మాట కూడా తప్పుగా నెగిటివ్గా అనకండి, సపోర్ట్గా ఉండండి, చక్కగా రాయించండి. నెక్స్ట్ పాస్ అయిన వాళ్ళు కాంగ్రాట్స్ అండ్ హ్యాపీగా నెక్స్ట్ ఇయర్ డిగ్రీ జాయిన్ అయితే డిగ్రీ, లేదన్నప్పుడు ఎంబీబీఎస్ ఆర్ లేదన్నప్పుడు ఇంజనీరింగ్, హ్యాపీగా బెస్ట్ వాళ్ళు ముందుకెళ్ళండి. ఫస్ట్ ఇయర్ వాళ్ళు కనుక అయినట్టయితే సెకండ్ ఇయర్ కూడా మంచి స్కోర్ చేయండి. ఒకవేళ తక్కువ మార్కులు వచ్చినాయి అనుకోండి, కాన్సన్ట్రేషన్ సబ్జెక్ట్ మీద పెట్టండి. ఇక ఇప్పుడు ఈ రిజల్ట్స్ సంబంధించి మొత్తం గమనిస్తే ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్ ఎన్ని, సెకండ్ రిజల్ట్ ఎంతమంది అండ్ ఆడవాళ్ళు ఎంతమంది పాస్ అయ్యారు, మగవాళ్ళు ఎంతమంది పాస్ అయ్యారు మొత్తం చూస్తే సీరియస్లీ నాకు మొత్తం ఒక మ్యాజికల్ నెంబర్లాగా అనిపిస్తుంది. కోయిన్సిడెన్సా లేదంటే లెక్కల మీద అనిపిస్తున్నాయి ఇలా చూసినా నాకు తెలియటం లేదు. సీరియస్ చెప్తా చూడండి, మొత్తం అటెండ్ అయిన వాళ్ళు 9.99 లక్ష, అంటే 9,99,000, ఓకేనా? ఇంక ఇందులో ఫస్ట్ ఇయర్ పాస్ అయింది 67%. సెకండ్ ఇయర్ జస్ట్ ఈ 6లో ఒకటి పెంచండి 7, 7లో ఒకటి పెంచండి 8. సో సెకండ్ ఇయర్ వచ్చేసి 78 మంది పాస్ అయ్యారు, అంటే 78% పాస్ సెకండ్ ఇయర్లో, ఓకేనా? ఫస్ట్ ఇయర్లో 67, అటొక నెంబర్ ఇటొక నెంబర్ పెంచండి, then 78, ఇది సెకండ్ ఇయర్కి. తర్వాత సెకండ్ ఇయర్లో అమ్మాయిలు ఎంతమంది పాస్ అయ్యారు, ఇక్కడ కూడా అసలు మ్యాజికల్ నెంబర్స్ అన్నట్టుగా ఉంది చూడండి. అమ్మాయిలు 81% మంది పాస్ అయ్యారు సెకండ్ ఇయర్లో, అబ్బాయిలు 75% మంది పాస్ అయ్యారు. Then ఇక్కడ కూడా ఫస్ట్ ఇయర్లో అమ్మాయిలు ఎంతమంది పాస్ అయ్యారు, అక్కడ వచ్చేసి ఎంత సెకండ్ ఇయర్లో 81 కదా, జస్ట్ ఏమంటారు ఒక ఈ 81లో ఒకటి యాస్టేజ్కి వేయండి, 8 నుంచి ఒకటి తీసేయండి, 7, 71. ఫస్ట్ ఇయర్లో అమ్మాయిల పర్సంటేజ్ 71. మరి అబ్బాయిలు సెకండ్ ఇయర్లో అబ్బాయిలు ఎంతమంది పాస్ అయ్యారు, 75%. Then అందులో ఇటు ఒకటి తగ్గించండి, ఎంత అప్పుడు 5, 5 నుంచి ఒకటి తీస్తే 4, 7 నుంచి ఒకటి తీసేయండి 6, 64.
అన్నీ జస్ట్ ఒక నెంబర్ అటు ఇటుగానే ఉన్నాయి అన్నమాట. సో ఓవరాల్గా ఫస్ట్ ఇయర్ వాళ్ళు మొత్తం పాస్ అయింది ఎంత అంటే పర్సంటేజ్ తీస్తే 67% మంది. సెకండ్ ఇయర్ వాళ్ళు ఎంతమంది పాస్ అయ్యారని చూస్తే 78% మంది. తర్వాత ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి మగవాళ్ళు ఎంతమంది పాస్ అయ్యారు ఏంటి 64%. ఆడపిల్లలు ఎంతమంది పాస్ అయ్యారు 71%. సెకండ్ ఇయర్లో మగపిల్లలు ఎంత పాస్ అయ్యారు 75%. సెకండ్ ఇయర్లో అమ్మాయిలు ఎంతమంది పాస్ అయినారు 81%. ఇది ఓవరాల్గా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి కృష్ణా జిల్లానే టాప్ ప్లేస్లో ఉంది రిజల్ట్లో. ఇక సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి, ఇక్కడ కూడా మరలా చూడండి, ఈ నెల 18 నుంచి 24 వరకు ఫీజు కట్టుకోవచ్చు. 24 నెంబర్ గుర్తుంది కదా, మే 24 నుంచి ఎగ్జామ్స్. నేను ఎలాగైతే నవ్వుతూ చక్కగా లాజికల్గా చెప్పున్నానో లైఫ్ కూడా అలాగే ఉండింది. కూల్గా హ్యాపీగా ఉండండి. ఫెయిల్ అయిన వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పిచ్చి పిచ్చి పనులు చేయకండి. ఏం పర్లా, ఇంకోసారి రాసుకుందాం, చదువుదాం, సబ్జెక్ట్ పెరిగింది. కాదు కూడదంటే హ్యాపీగా నచ్చిన పని చేసుకుందాం. Life important.